Hi friends, welcome to Ramyha's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ అరటికాయతో బజ్జీలు. మనం బజార్కి వెళ్ళినప్పుడు ఈవినింగ్ చేసి అమ్ముతూ ఉంటారు కదా, అలా బయటవి కాకుండా ఇంట్లోనే ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక అరటికాయ తీసుకుని తల తొడిమ కట్ చేసేసుకోండి. తర్వాత అరటికాయ పైన తోలంతా ఇలా పీలర్తో ఒలిచేసి పక్కన పెట్టేసుకోండి. కడిగి శుభ్రం చేసుకునే అరటికాయని పీలర్ సహాయంతో లేదంటే చాకు సహాయంతో సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. చాకుతో కంటే వీడియోలో చూపిస్తున్న విధంగా పీలర్తో ఈజీగా ఈవెన్గా ఒకే రకమైన స్లైసెస్ కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న స్లైసెస్ని వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. వేరొక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోండి. అదే బౌల్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని వేసుకోండి. ఒక స్పూన్ వాము కూడా వేసుకోండి. కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. పిండిలో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని మరీ పలుచగా కాకుండా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. పిండి కలపడం అయిపోయింది. ఇలా కలిపేసిన పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి అరటికాయ స్లైసెస్ని వేసుకొని పిండిని ఇలా పట్టేలాగా చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. కొద్దిగా పిండి వేస్తే ఆయిల్లో పిండి అనేది బాగా పైకి వచ్చేసింది. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టిన అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా పిండిలో వేసి నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోండి.
స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్క బనానా స్లైస్ని తీసుకుని పిండిలో ముంచి ఇలా బజ్జీల్లాగా వేసుకోండి. బజ్జీలు చూసారా ఇలా పొంగుతూ వస్తున్నాయి. వీటిని మరోవైపుకి తిప్పుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెడీ అయిన వాటిని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. మిగిలిన బనానా స్లైసెస్ని కూడా పిండిలో ముంచి బజ్జీలనే ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోండి. వీటిని మరోవైపు తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా రెడీ అయిన వాటిని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇంతోనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయి. మీరు కూడా ఇంట్లోనే ఇలా బండి మీద బజ్జీలు లాంటివి చేసుకొని తినండి. చూడండి, అరటికాయ అనేది చాలా పలుచగా కనిపిస్తుంది. లోపల కూడా బాగా వేగిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.